గట్టిగా పట్టుదలతో ఉన్నారు. తప్పనిసరిగా దీన్ని నేషనల్ హైవే స్టాండర్డ్స్ లో హైవే చేస్తారు. ఈ రోజున పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేసినటువంటి బాలశౌరి గారు రాజకీయంగా అవగాహన కలిగిన వ్యక్తి, అభివృద్ధి చేయడం చేతనైన వ్యక్తి. ఆయనకు ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాను. అలాగే యార్లగడ్డ వెంకట్రావు గారు, ఆయన చాలా పోరాట పటిమన్న నాయకుడు. కొన్ని వందల ఓట్ల తేడాతో మాత్రమే మొన్న ఓడిపోవడం జరిగింది. ఇవాళ ప్రజలందరూ అండదండలతో అందరికన్నా ఎక్కువ ఓట్ల మెజార్టీతో వెంకట్రావు గారు గెలుస్తారు. మీరు నా పట్ల చూపినటువంటి ప్రేమాభిమానాలు నా జీవితంలో నేను మర్చిపోలేను. నేను 2009లో నుంచున్నప్పుడు 6 నియోజకవర్గాల్లో నాకు ఓటమి వచ్చింది, నేను గెలవలా. ఒక్క గన్నవరం నియోజకవర్గంలో వేసిన ఓట్లతో మాత్రమే నేను గెలిచాను. నాకు గెలుపుని అందించినటువంటి గన్నవరం నియోజకవర్గ ప్రజల్ని ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటాను. మీ అందరికి కూడా నా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
రావట్లేదు. ముద్రగడ ముద్రబోయిన గారు.
ఈనాటి ప్రచార వేదిక మానికొండలో అఖండ స్వాగతం పలికినటువంటి తెలుగు తమ్ముళ్ళు, అదేవిధంగా జనసేన నాయకులకి, అభిమానులకి, అదేవిధంగా బీజేపీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా ముందుగా నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మానికొండ సెంటర్లో నేను దాదాపుగా 2004 ఇక్కడ ఇండిపెండెంట్ గా పోటీ చేసినప్పుడు ఎంత ఆనందంగా ఉందో, ఇవాళ మీరు ఆదరించినటువంటి అభిమానానికి స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా ఇవాళ ఇక్కడ అసెంబ్లీకి పోటీ చేసినటువంటి మిత్రులు పెద్దలు వెంకట్రావు గారికి, అలాగే మా అన్నగారు పార్లమెంటుగా పోటీ చేసినటువంటి బాల శౌరి గారికి అఖండమైన మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని కోరుకుంటూ, ముఖ్యంగా ఇవాళ ఈ రాష్ట్రానికి ఏదైతే మరి అవినీతి పాలనలో కూలుకుపోయినటువంటి ఈ ప్రభుత్వాన్ని మళ్ళా అన్ని వర్గాలకి న్యాయం జరిగినటువంటి వ్యక్తి రాబోయే తరానికి మార్గదర్శిగా ఉండాలంటే మళ్ళా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తప్ప మిగతా ఏ వర్గాల వల్ల కూడా కాదని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఒక ఓటు పార్లమెంటు ఓటు గ్లాసు గుర్తుకి, అదేవిధంగా శాసనసభకి మన వెంకట్రావు గారి గుర్తు సైకిల్ గుర్తుకి వేసి అఖండమైన మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సోదరులకి సోదరిమణులందరికీ కూడా మరొకసారి నా చేసుకుంటూ.
మన మానికొండ చేసి ఉన్న యార్లగడ్డ వెంకట్రావు గారికి, జనసేన పార్టీ బాలశౌరి గారికి స్వాగతం, సుస్వాగతం. 72. హలో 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 బాలశౌరి గారు, మేడం ఒక్క మాట చెప్తున్నాను, మన బందర్ మచిలీపట్నం పోర్టు వచ్చిందంటే అది కేవలం హలో బాలశౌరి గారి వల్లే మన మచిలీపట్నం పోర్టు వచ్చిందంటే అది బాలశౌరి గారి పైనుంచి నిధులు తీసుకొస్తేనే అక్కడ కట్టారండి. అలాగే మన యార్లగడ్డ గారు మంచిని మారు పేరు, మానవత్వం.
చేస్తా ఉన్నాను. మానికొండ గ్రామం చాలా పెద్ద గ్రామం. ఓట్లు దాదాపు 5,000 పైన ఉన్నటువంటి గ్రామం ఇది. ఒక పక్క జనసేన, మరో పక్క తెలుగుదేశం, ఈ రెండు కలిస్తే ఓట్లన్నీ కూటమికే వస్తాయి. బాబు ఎక్కడి నుంచి దింపమ్మా, దింపు ప్లీజ్ ప్లీజ్, అన్ని జెండాలు దింపు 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 ప్లీజ్. డిసిప్లిన్ గా ఉండాలి ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోండి. ఈరోజు ఈ రాష్ట్రంలో మీ అందరికీ తెలుసు, మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని కూడా ఈ రాష్ట్రంలో ఎవరు లెక్క చేయట్లేదు. దౌర్జన్యం, దారుణాలు, ఏదన్నా మాట్లాడితే కేసులు. మరి ముఖ్యంగా ఈ మచిలీపట్నం పార్లమెంట్ లో ఉన్నటువంటి ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఇదే పరిస్థితి ఉంది. ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని మనం పారదోలాలి అంటే జనసేన, తెలుగుదేశం కలిసి గట్టిగా వైసీపీకి బుద్ధి అని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఈరోజు ఇది కృష్ణా డెల్టా రైతాంగం వరి తప్ప రెండో పంట పండినటువంటి ఈ ప్రాంతానికి మనకి కావాల్సింది జెండాలు తిప్పు, ప్లీజ్. ఈ ప్రాంతానికి కావాల్సింది కృష్ణా డెల్టా ఎప్పుడు సస్యశ్యామలంగా ఉండాలంటే మనం పోలవరం ప్రాజెక్ట్ ని పూర్తి చేసుకోవాలి. కృష్ణా నది ఎప్పుడన్నా ఎండిపోతే ఆల్టర్నేటివ్ గా మనకి నీళ్లు కావాల్సింది పోలవరం ప్రాజెక్టు. పోలవరం ప్రాజెక్ట్ వస్తేనే మనకి రెండు పంటలకి నీళ్లు వస్తాయి కృష్ణా డెల్టాకి. ఈ రైతాంగాన్ని నేను కోరుతా ఉన్నాను, అన్నదమ్ములు నేను కోరుతా ఉన్నాను, అక్క చెల్లెలు నేను కోరుతా ఉన్నాను, మీరు ఓటేసే ముందు పోలవరాన్ని ఎవరైతే కంప్లీట్ చేస్తారో, ఈ కృష్ణా డెల్టాని ఎవరైతే రక్షిస్తారో వాళ్ళకి కూటమికి మాత్రమే మీరు ఓటేయాలని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా మనం చేస్తా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, గత 5 సంవత్సరాలుగా ఒక పార్లమెంటు సభ్యుడిగా నేను చేయాల్సినటువంటి కర్తవ్యం నేను చేశానని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. మచిలీపట్నంలో బందర్లో పోర్టు దశాబ్దాల కల, కానీ ఇప్పటి వరకు దాన్ని పట్టించుకోలేదు. ఒక పార్లమెంటు సభ్యుడిగా కేంద్ర ప్రభుత్వం పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ తో మాట్లాడి 4,000 కోట్ల రూపాయల రుణాన్ని తీసుకొచ్చి ఈ రోజు పోర్టు శరవేగంగా నడుస్తా ఉన్న పనులు అంటే మీ పార్లమెంటు బాలశౌరి పాత్ర అందులో ఉందని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. అంతేకాదు, రేపు దాన్ని ఇండస్ట్రియల్ గా మనం డెవలప్ చేసుకుని పక్కన పోర్టు పక్కన ఉన్నటువంటి దాదాపు 5,000 ఎకరాల్లో అనేక ఇండస్ట్రీస్ తీసుకొచ్చి అక్కడ నిరుద్యోగ సమస్య, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చేటువంటి ఏర్పాట్లు మనం చేసుకోవాలని సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి అదే రకంగా నేషనల్ హైవేస్ కూడా మనం డెవలప్ చేసుకోవాలి. ఈ రోజు విజయవాడ నుంచి గుడివాడ వెళ్ళాలంటే కంకిపాడు, పామర్రు అటు మొత్తం తిరిగి వస్తా ఉంది. ఈ రోడ్డు ఏదైతే ఉందో పక్కన కాలం ఉండటం వల్ల ఇది నేషనల్ హైవేగా మార్చేటువంటి పరిస్థితి లేదు. కానీ దీన్ని గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్టు పొలాల మధ్యలో నుంచి కంకిపాడు నుంచి గుడివాడకి ఒక బ్రహ్మాండమైనటువంటి రోడ్డుని మనం చేద్దామనేటువంటి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తా ఉన్నాను. అదే నేషనల్ హైవేలో కలిపితే ఈ కంకిపాడు నుంచి గుడివాడ పోవటానికి దాదాపు 20 కిలోమీటర్లు తగ్గి అతి షార్ట్ డిస్టెన్స్ లో ఇటు వెళ్ళటమే కాకుండా ఈ ప్రాంతంలో పొలాలు రోడ్డు వెళ్తే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి రైతుల యొక్క పొలాల రేట్లు కూడా పెరగటానికి ఆస్కారం ఉంది. అదే రకంగా మనం రాజధానిని తిరిగి అమరావతి రాజధాని అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. మనకి ఎన్నికలు అయిపోయిన తర్వాత అంగుళం కూడా అమరావతి కదలదు అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. తద్వారా రైతుల యొక్క పూర్తి రేట్లు కూడా ఇక్కడ పెరుగుతాయనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటూ, మరి ఈరోజు జనసేన పార్టీ తరఫున నేను పోటీ చేస్తా ఉన్నాను. పవన్ కళ్యాణ్ పార్టీ గారి తరఫున నేను పోటీ చేస్తా ఉన్నాను. దయచేసి దించు అన్న, దించు ప్లీజ్. నేను పోటీ చేస్తా ఉన్నాను. నా గుర్తు గాజు గ్లాసు గుర్తు. నా సీరియల్ నెంబర్ ఎంతో తెలుసా? 666. క్రికెట్ లో కొడితే 6 కొట్టాలి, తెలుసు కదా. నా సీరియల్ నెంబర్ 6. మెగాస్టార్ చిరంజీవి గారిది ఒక మంచి పాట ఉంది, కొడితే కొట్టాలిరా 6 కొట్టాలి. ఇది గుర్తు పెట్టుకొని సీరియల్ నెంబర్ 6 గాజు గ్లాస్. అదే వెంకట్రావు గారిది సీరియల్ నెంబర్ 2. 2 అంటే తెలుసు కదా, విక్టరీ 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 2. సైకిల్ మీద వేసి ఆయన్నే గెలిపించాల్సి చెప్పి బాబు దించు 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 తమ్ముడు దించు, మరి అంత ఎక్కువ ఉత్సాహం అయితే దించే ప్లీజ్, దించు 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 అన్నా దించు ప్లీజ్. 2 ఓట్లు, ఒకటి గాజు గ్లాసు, ఒకటి సైకిల్. దయచేసి వెంకట్రావు గారికి ఎన్ని ఓట్లు రావాలో నాకు అన్ని ఓట్లు పడాలి, నాకు ఎన్ని ఓట్లు పడాలి వెంకట్రావు గారికి ఎన్ని ఓట్లు పడాలి. దయచేసి ఆ రోజు అందరూ ఓటింగ్కి వెళ్ళి ఒకటి గాజు గ్లాసు, ఒకటి సైకిల్ మీద వేసి మా ఇద్దరిని దీవించండి. అభివృద్ధి కార్యక్రమాల్లో నీతి నిజాయితీగా మీ ఇద్దరం పనిచేస్తామని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి జై జనసేన, జై తెలుగుదేశం. ఇప్పుడు వెంకట్రావు గారు మాట్లాడతారు. దయచేసి జెండాలన్నీ కింద దింపు, ఎవడు మధ్యలో పైకెత్తద్దు ప్లీజ్.
మన గన్నవరం నుంచి శాసనసభకి ఇండిపెండెంట్ గా కాదు, ఇండిపెండెంట్ గా ఎన్నికైన ముద్దరబోయిన వెంకటేశ్వర గారికి, మన మాజీ బందరు పార్లమెంటు సభ్యులు కొనగల నారాయణ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు మానికొండ గ్రామంలో ప్రచారానికి వచ్చినందుకు. అలాగే సోదరులారా, ఎక్కువ నేను తీసుకోను, మనకి తిరగాల్సిన 2 ఊళ్ళు ఉన్నాయి. 2 నిమిషాలు చెబుతా. నేను వైసీపీలో సుఖపడ్డానా, బాధపడ్డానా, అవమానాలు మోసానా, పదవులు అనుభవించానా? వైసీపీకి నేను అభ్యర్థినా, ఫైనాన్సర్నా? నా డబ్బు ఖర్చు పెట్టించి జిల్లా పర్యటన మొత్తం అన్న భోజనం నేను పెడితే నాకు సున్నం పెట్టారు. ఈ కృష్ణా జిల్లా పర్యటన అంతా తిరిగింది ఇద్దరే ఇద్దరు, వంగవీటి రాధాకృష్ణ,
వంగవీటి రాధాని ఎన్నికలకు ముందే పంపించారు. రెండు నన్ను పంపించారు 5 నెలలకి. సోదరులారా, ఈ గ్రామంలో మానికొండలో ఆ స్కూల్ ఎవరు డెవలప్ చేశారు? నేనే నేనే నేనే. కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ గా ఒక సంవత్సరం ఇస్తే దేశంలో నెంబర్ 1 గా పెట్టా. గన్నవరంలో మీరు అవకాశం ఇస్తే దేశంలో నెంబర్ 1, దేశంలో కాదు సారీ, రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో నెంబర్ 1 నియోజకవర్గంగా తీర్చిదిద్దుతా. మంగళగిరిని దేశంలోనే మోడల్ కాన్స్టిట్యున్సీగా లోకేష్ బాబు చేస్తానంటున్నాడు. దాంతో పాటు పోటీ పడి మనం కూడా IT కంపెనీలు తీసుకొద్దాం గన్నవరానికి, మల్లవల్లిలో పరిశ్రమలు తీసుకొద్దాం. అలాగే సోదరులారా, ఈ అవమానాలు ఎన్నో మోసి మోసి మోస్తే ఈ అవమానాలు ఇక సహించలేక భరించలేక సోదరులారా, నాకు హార్ట్కి స్టంట్ వేస్తే ఎస్సీ బీసీ సోదరులు, ముఖ్యంగా ఎస్సీ సోదరులు హైదరాబాద్ వేల సంఖ్యలో వచ్చారు. అలాగే ఈ ఎస్సీ బీసీ సోదరులే ఇండిపెండెంట్ గా ముద్రబోయిన గారిని 2004లో గెలిపించారు. 94లో గద్దా రామ్మోహన్ రావును గెలిపించారు. తెలుగుదేశం పార్టీ డిపాజిట్ కోల్పోలా, తెలుగుదేశం ఓట్లు తెలుగుదేశం దగ్గర ఉన్నాయి. తెలుగుదేశం రెబలు కాంగ్రెస్ నే చంపాడు. ముద్రబోయిన గారు కాంగ్రెస్ రెబలు కాంగ్రెస్ నే చంపాడు. వైసీపీ ఇండిపెండెంట్ కాదు కాబట్టి నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు కాబట్టి వైసీపీని చంపలేను, గాని సగం ఖాళీ చేసే చేసే చేసా. రాబోయే కాలంలో గన్నవరం ప్రజల మీద నమ్మకంతో పోటీ చేస్తున్నా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అండదండలతో, జనసేన పార్టీ నాయకులు అండదండలతో, కార్యకర్తలు అండదండలతో, బీజేపీ నాయకులు కార్యకర్తలు నాయకులు అండదండలతో, వైసీపీలోని కొంత శ్రేణుల మద్దతుతో రాబోయే కాలంలో తెలుగుదేశం జెండా ఎగరేయటం ఖాయం ఖాయం ఖాయం. సోదరులారా, మానికొండ తరతరాలుగా కాంగ్రెస్ విలేజ్. మొన్న దురదృష్టం కొద్దీ నాకు 200 వచ్చింది. అంతకుముందు 700 డాక్టర్ గారికి, దానికి ముందు ముద్రబోయిన గారు ఇండిపెండెంట్ అప్పుడు 600, అంతకుముందు బాలవర్ధన్ గారు 22,000తో గెలిచినప్పుడు 1000 ఓట్లు మైనస్ ఈ ఊళ్ళో. ఈ గ్రామం నుంచి మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీకి మెజార్టీ తెచ్చిపెట్టాలని మిమ్మల్ని కోరుతూ ఆ దిశగా పనిచేయమని మిమ్మల్ని అభ్యర్థిస్తూ, అలాగే సోదరులారు, ఈ నియోజకవర్గాన్ని చంద్రబాబు నాయుడు గారు కంటికి రెప్పలా కాపాడతాడు. అలాగే మీరు నన్ను గుండెల్లో పెట్టుకోండి, నన్ను ఈ గన్నవరాన్ని చంద్రబాబు గారు గుండెల్లో పెట్టుకుంటాడు. సోదరులారా, అభివృద్ధిలో పోటీ పడదాం, చెయ్యి చెయ్యి కలుపుదాం, రాబోయే కాలంలో గన్నవరాన్ని అభివృద్ధి చేద్దాం. అంతే తప్ప పనికి మాలిన పనులు చేయటం, యువతకి ఉపాధి అవకాశాలు కల్పిద్దాం, ఏదైనా మంచి చేద్దాం సోదరులారా. అలాగే తెలుగుదేశంలో చేరినప్పటి నుంచి వైసీపీలో అవమానాలు మోసి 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 నిద్రలేని రాత్రులు గడిపి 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 ఈ రోడ్డే లేడు కానీ ఒక అతను పరమ డాష్ 4 సార్లు గెలిచాడు, 40 సార్లు గెలిస్తే ఏం ఉపయోగం? సోదరులారా, నమ్మకానికి ద్రోహం అంటే అతనే. ఈ రోడ్డు కూడా అతను చెప్పాడు, మనమే వేపిద్దాం ఈ రోడ్డు ఎట్టి పరిస్థితుల్లో. Take my word, MP గారు ఇప్పుడే చెప్పాడు, మనం చేసి తీరదాం ఇది. అలాగే సోదరులారా, ఈ నియోజకవర్గంలో ఈ భావోద్వేగాలను మోస్తున్న తెలుగుదేశంలో చేరినప్పటి నుంచి ఏ ఊరు వెళ్ళినా అన్నా నువ్వు గెలవాలి, అన్నా నువ్వు గెలవాలి, అన్నా నువ్వు గెలవాలంటే ఆ భావోద్వేగాలు ఆనందంగానే మోస్తున్నా ఈ నియోజకవర్గాన్ని చంద్రబాబు నాయుడు కన్నీటికి కారణమైన ఈ నియోజకవర్గం నుంచి నా విజయంతో మీరు సమాధానం చెప్పాలని మానికొండ గ్రామస్తుల్ని మనస్ఫూర్తిగా కోరుతూ, ఇంకా ఇటు కాలనీ తిరగాలి, మళ్ళీ తరిగొప్పలలో ఇంక ఊళ్ళు ఉన్నాయి కాబట్టి సోదరులు మళ్ళీ వచ్చినట్టు మాడదాం. ఒకటో ఈవీఎం మీద బాలశౌరి గారికి 6వ నెంబర్ గుర్తు గాజు గ్లాస్ మీద ఫస్ట్ ఈవీఎం లో బాలశౌరి గారికి కొట్టేసి బాలశౌరి గారిని బందర్ పార్లమెంట్ కి, అలాగే రెండో ఈవీఎం లో రెండో నెంబర్ నాది యార్లగడ్డ వెంకట్రావు ఉన్న ఫోటో ఉండి పక్కన సైకిల్ గుర్తుండేది, బలంగా సైకిల్ మీద గుద్దండి. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేశారు, ఎన్టీఆర్ బిడ్డను అవమానించారు. ఈ కాదు, పోలింగ్ లో చూపించి మీరు అత్యధిక మెజార్టీతో ఈ గన్నవరం సీట్ ఎట్టకు హ్యాట్రిక్ 2009, 14, 19 డీలిమిటేషన్ అయినాక 3 సార్లు తెలుగుదేశం గెలిచిన సీట్ ఇది. మీరు నన్ను అసెంబ్లీకి పంపించాలని నేను బలంగా నమ్ముతున్నా. అన్యాయాన్ని సహించని నియోజకవర్గం ఏదైనా ఉన్న ప్రజలు ఉన్నారంటే వాళ్ళు గన్నవరం వాసులే. అందుకే మీరు దశాబ్దం 2004లో ఈయన్ని, 94లో ఆయన్ని, 2 దశాబ్దాల తర్వాత నన్ను సానుభూతి ఓట్లతో గెలిపిస్తారు. నేనేమైనా అన్యాయం చేశాను భావిస్తే మీరు ఓటే అక్కర్లా సోదరులారా. ఈ నియోజకవర్గంలో నేను రాగి పైసా దోపిడీ నేను చేయలా. అసలు రాజకీయాల్లోకి వచ్చే నేను రాగి పైసా సంపాదించలా. నేను కష్టపడి సంపాదించిన డబ్బుతో రాజకీయం చేస్తున్నా. నా రక్తం అదే, నా చెమట అదే. సోదరులారా, రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గంలో మనం చెప్పిందే శాసనం. మీరు రాసి పెట్టుకోండి. పోలీస్ కేసులు ఉండవు, ఈ బ్యానర్లు చించేస్తే మీరు బాధపడతా ఉండవు. వైసీపీ శ్రేణులకు కూడా చెబుతున్నా, మిమ్మల్ని నేను ఇబ్బంది పెట్టను సోదరులారా. వైసీపీ కార్యకర్తల వారికి కూడా నేను వచ్చి తప్పుడు కేసులు పెట్టను సోదరులారా. ఆ మీ పిల్లల పిల్లలు మాకు అక్కర్లా పొద్దున్నే స్టేషన్ పిలిచి రాత్రి దాకా కూర్చోబెట్టి పంపించే దిక్కుమాలిన కార్యక్రమాలు చేయడానికి నేను రాజకీయాలకు రాలా. నేను 1999 నుంచి ఈ 25 సంవత్సరాలు నా అమెరికాలో టాక్స్ రిటర్న్లు బహిర్గతం చేస్తా, నా కష్టార్జితాన్ని చూపిస్తా. ఆ దమ్మెవడికన్నా ఉందా అని అడుగుతున్నా. అటవి నేను కొండలు గుట్టల్లో రాలా. నేను గన్నవరంలో ఎక్కడన్నా తట్ట మట్టెత్తేనా అది మీరు చెప్పాలి సార్. తట్ట మట్టెత్తే నిరూపిస్తే రాజకీయాలు వదిలేస్తా. మీకోసం, మీ బిడ్డల భవిష్యత్తు కోసం పరిశ్రమలు తీసుకొచ్చి యువతకి ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం మంచి చేయడానికి రాజకీయాలు ఉన్న సోదరులారా, సగర్వంగా చెప్తున్నా సోదరులారా, కేడీసీసీ నెంబర్ 1 లో పెట్టా, గన్నవరం నెంబర్ 1 లో పెట్టి తీరుతా తీరుతా.
తీరుతా. అలాగే సోదరులారా, ఎస్సీ సోదరులకి నాకు ఉన్న బంధం విడనీయరన్నది. బీసీ సోదరులకి 40 మంది దాదాపు నా ఫోటోని గుండెల మీద పచ్చబొట్టు వేపించుకున్నారు, నా పేరు రాపించుకున్నారు. ఏమీ చేయలేని వాళ్ళకి పదవి ఇవ్వలా, ఏఎంసీ చైర్మన్ ఇవ్వలా, నేను ఒక ఎంపీటీసీలో ఒక సర్పంచ్ ఇవ్వలా. కానీ అంబాపురం సర్పంచ్ డాక్టర్ గండికోట సీతయ్య గారు గాని, ఆమూలున్న కొయ్యూరు సర్పంచ్ నాని గారు గాని, ఆ పక్కనున్న బొమ్మలూరు సర్పంచ్ ఎస్సీ సోదరుడు కాటూరి విజయభాస్కర్ గాని, పేరు పేరున చేస్తే 14 మంది సర్పంచ్లు ఇచ్చారు. నేను B4 ఇవ్వనాళ్ళు 22 మంది ఎంపీటీసీలు చేరారు. నా నాయకత్వానికి మద్దతుగా ఈ రాష్ట్రం అధోగతి పాలైంది. చంద్రబాబు వస్తేనే ఈ రాష్ట్ర దశ దిశ గాడిని పెడతాడనే నమ్మకంతో, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రం నుంచి వైసీపీని తరిమి కొట్టాలని ఏకైక లక్ష్యంతో ఆయన హైదరాబాద్ నుంచి వస్తుంటే ఆపితే నేను వెళ్ళా. ఆయన 2 గంటల దగ్గర చేస్తే నేను ఆయనతో పాటు సంఘీభావం నేను కూడా కూర్చున్నా ధర్నాలో. అలాగే ఆయన ఇంకో మెట్టు దిగి బీజేపీకి సీట్లు ఎక్కువ తన సీట్లు తగ్గించుకుని ఈ పొత్తు ఏర్పాటు కీలక భూమిక నిర్వహించి ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆయన సర్దుకున్నప్పుడు సోదరులరా, మన పార్టీ నాయకులు కూడా సర్దుకోమని గ్రామాల్లో జనసేన, బీజేపీ, టీడీపీ ప్రెసిడెంట్లు, కార్యకర్తలు కలిసి పనిచేయాలని కోరుతూ నిన్న ముస్తాబాద్ వెళ్ళా మరో ఎస్సీ సోదరుడు సర్పంచ్ గారు పార్టీలో చేరాడు నిన్న రాత్రి. ఇప్పుడు ఉంగుటూరు గ్రామం నుంచి ఉంగుటూరు గ్రామ సర్పంచ్ గారు మన కోసం తెలుగుదేశం పార్టీలో చేరటానికి వచ్చిన సందర్భంగా ఆయన పార్టీలోకి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ, ఈ సర్పంచ్ ఎవరికి నేను బీఫారం లేవాలా, ఈ ఎంపీటీసీలకు నేను బీఫారం లేవాలా, ఒక్క పదవేలా వైసీపీలో. వైసీపీ నన్ను వాడుకుని వదిలేసిందా లేదా అని అడుగుతున్నా సోదరులారా, వదిలేసిందా? నేను అయినా సోదరులారా గన్నవరం నియోజక ప్రజలతో సత్సంబంధాలు కొనసాగిస్తానని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పా. కోట వినయ్ ఎస్సీ సర్పంచ్ నా రోజు జైల్లో పెడితే నేను వెళ్ళా. 700 మంది వస్తే నాకు డాక్టర్ రామచంద్రరావు గారికి కోవిడ్ వచ్చింది. నేను ఏనాడు డాక్టర్ దొడ్డా రామచంద్రరావు గారిని, డాక్టర్ గారిని తోలనాడులా, డాక్టర్ బాలవర్ధన్ గారిని నేను విమర్శిస్తున్నా ఈ రోజున. చంద్రబాబు గారిని వైసీపీలో ఉన్నప్పుడు కూడా ఇప్పుడు ఒక పొన్నెత్తి మాటల్లా, ఇవాళ కూడా జగన్మోహన్ రెడ్డి పొన్నెత్తి మాటల్లా, జగన్మోహన్ రెడ్డి కూడా గన్నవరం వచ్చి నా గురించి మాట్లాడటానికి ఏమీ లేకుండా మెదలకుండా బస్సులో దండం పెట్టుకుంటూ వెళ్ళిపోయాడు సోదరులారా. ఏం మాట్లాడతాడో నేను చూసా, మాట్లాడితే నేను కూడా మళ్ళీ మైక్ పట్టుకుందాం అనుకున్నా కానీ అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇవ్వాల. రాబోయే కాలంలో గన్నవరం అసలు మామూలుగానే తెలుగుదేశం కోట ఇది. మీ అందరి మద్దతుతో గన్నవరం నియోజకవర్గం నుంచి నన్ను శాసనసభకు ఎన్నుకుని చంద్రబాబు గారికి గిఫ్ట్ గా ఇవ్వాలని, రిటర్న్ గిఫ్ట్ చంద్రబాబు నాయుడు గారు ఈ నియోజకవర్గాన్ని దశ దిశ మార్చేసి ఈ రూపురేఖలు మారిపోయే పరిస్థితి ఖాయం, యువతకు ఉపాధి అవకాశాలు ఖాయం. సోదరులు, ఇంకా 2 గ్రామాలు నగట్టి మళ్లీ వచ్చినప్పుడు మాట్లాడదాం. మీరందరూ 13వ తారీఖున పొద్దున్నే సాయంత్రం వరకు బూత్ల దగ్గర ఉండి కరెక్ట్ గా ఎలక్షన్ చేసి నాకు ఈ 10 రోజులు పనిచేస్తే మీకోసం 5 సంవత్సరాలు 1825 రోజులు మీకోసం నేను చాకరీ చేస్తానని చెప్తూ ఉంగుటూరు సర్పంచ్ గారిని పార్టీలోకి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ మీ దగ్గర సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.